నేను పాడుతున్న ఈ గీతము పూజాఫలం చిత్రం నుంచి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ గీతాన్ని రచించారు. భోగాల రామకృష్ణారెడ్డి ఇప్పుడు పాడుతున్నారు. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో నాలో. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూసిన ప్రతి తరువక వధువు, పూ పువ్వున పొంగెను మధువు. పూసిన ప్రతి తరువొక వధువు, పూ పువ్వున పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులు నవ్వులు కాగా సెలయేరులు కులుకుతురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి అంచు పైట జారా ఆ ఓ పసిడి అంచు పైట జారా పయనించే మేఘబాళ, అరుణ కాంతి చోకగానే పరవశించనే. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో నాలో. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో.
యాడుండావే?